Hello friends, welcome back to our channel Atharillu. Atharillu ఛానల్లో ఇవాళ మన రెసిపీ chicken curry అలాగే గారెలు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ని మనం మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇదిగోండి ఇక్కడ చూసాం కదా, కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యాయి. ఇవి ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వీటిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని ఈ chicken మొత్తాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. చికెన్ని దీనిలోకి యాడ్ చేసిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి గెరెట్తో బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ మొత్తాన్ని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి ఈ విధంగా వాటర్ అనేది వస్తూ ఉంటాయి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఇందాక కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి దాన్ని చూసుకొని మనం తగినంత ఉప్పుని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ half table spoon salt add చేశాను. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిపైన మూత తీసి దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని కర్రీ దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కర్రీని బాయిల్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చూసినట్లయితే కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయింది. మనకి కర్రీ ఈ విధంగా రెడీ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని దీనిలోకి యాడ్ చేశాను. తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి గరిటతో బాగా కలుపుకొని కర్రీని దగ్గర పడే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. సో కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే chicken curry రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 1 కప్ మినపప్పుని తీసుకొని ఈ విధంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన మినపప్పుని గ్రైండర్లో వేసుకొని వాటర్ ఏమీ లేకుండా పప్పుని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మినపప్పు మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసిన తర్వాత మనం దీనిలోకి వాటర్ని జస్ట్ చల్లుకుంటూ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసినట్లయితే మనకి గారెల పిండి అనేది బాగా పలుచగా అయిపోతుంది. సో వాటర్ని జస్ట్ కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఈ పిండిని స్మూత్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఇలా వాటర్ని చల్లుకుంటూ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి వేస్తే ఎక్కువ అవుతుంది. పిండి ఈ విధంగా స్మూత్గా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 మీడియం సైజ్ ఆనియన్, 2-3 పచ్చిమిర్చి, చిన్న అల్లం తరుగు యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి పిండిని ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం గారెల కోసం పిండి అనేది రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక పాల కవర్ కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకొని ఈ విధంగా గారెని రౌండ్ షేప్లో యాడ్ చేసుకొని దీనికి మధ్యలో హోల్ని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీన్ని ఈ విధంగా వన్ బై వన్ మన ప్యాన్కి సరిపడా ఎన్ని గారెలు అయితే సరిపోతాయో అన్నీ ప్యాన్లో యాడ్ చేసేసుకోవాలి. వన్ బై వన్ యాడ్ చేసుకొని మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మాడిపోకుండా ఆపోజిట్ సైడ్కి టర్న్ చేసుకుంటూ గారెల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి గారెలన్నీ కూడా ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకి వేడివేడిగా గారెలు రెడీ అయిపోయినట్లే. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే అత్తారిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. Have a nice day.